మీరు మీకు నేను ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు ఈ శ్లోకం ఎంత శక్తివంతమో తెలుసా మీరు తప్పించుకోలేనంత పెద్ద ఉపద్రవం వెంట తరిమేస్తుంటే వెనకాతల ఏం చెయ్యాలో తెలియనప్పుడు ఈ శ్లోకం జరిగితే చాలా రక్షిస్తుంది అమ్మవారు అంత శక్తివంతం చండీపరదేవత అనుగ్రహం అంటే అలా ఉంటుంది అందుకే చండీచరణవు అని చండీపరదేవతని స్తోత్రం చేశారు శంకరాచార్యులు వారి ఈ శ్లోకంలో అటువంటి అమ్మవారి పాదాలు పట్టుకుంటే సంస్కారవంతం చేస్తుంది మనస్సు ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు ఏమండి ఒకవేళ అసలు కోర్కెల మీద వ్యామోహం పోక అసలు వ్యామోహం అనేటటువంటిది పోతే కదండి ధర్మబద్ధం చేసుకుందామన్న కోరిక ఆయన అలా చెప్తాడు కానండి ఏడాదికి ఒకసారి వచ్చి ఏ ఇవన్నీ అనుభవించడంలో ఎంత సంతోషంగా ఉంటుంది ఏమిటి ధర్మ చక్రం ధర్మ చక్రం అని పట్టు ఎక్కడ తీరుతాయండి చేసే పుణ్యం చేస్తున్నాం కదా ఇవి నడుస్తాయి అని అంటావేమో అందుకే అలా నన్ను నేను నిగ్రహించుకోలేకపోతే ఒకవేళ ధార్మికమైన జీవనం నేను చెయ్యలేకపోతే ఎవరితో చెప్పుకోవాలో తెలుసా విషయం అమ్మవారితోటే చెప్పుకోవాలి అమ్మవారితో నేను అన్నప్పుడు దాని అర్థం ఏమిటంటే అమ్మవారు అయ్యవారు అని కాదు పరమేశ్వరుడితో చెప్పుకోవాలి అని దానికి శరణాగతి అని పేరు శరణాగతి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా మీ బలహీనతని భగవంతుడి దగ్గర చెప్పడం అందుకే మీరు ఎప్పుడైనా శరణాగతి చదవండి రుక్మిణీదేవి శరణాగతి తన బలహీనత చెప్తుంది గజేంద్రమోక్షణం శరణాగతి తన బలహీనత చెప్తాడు ఈశ్వర మీరు నాకు మనస్సిచ్చారు ఇంద్రియాలు ఇచ్చారు బలం ఇచ్చారు బుద్ధినిచ్చారు శాస్త్రం ఇచ్చారు గురువునిచ్చారు ధర్మచక్రం దాటి పనులు చెయ్యొద్దన్నారు కానీ నా మనసు వెంపర్లాడిపోతోంది అక్కర్లేని కోరికలు తీర్చుకోమని ఈశ్వరా నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను నా మనసును నేను వశం చేసుకోలేకపోతున్నాను నేను దానికి లొంగిపోతున్నాను తప్పులు చేస్తున్నాను మీరే నన్ను ధర్మంలో నిలబడేటట్టు చెయ్యండి ఇక నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను అని ఉన్న మాట ఉన్నట్టు ఈశ్వరుడి దగ్గరే చెప్పాలి అంతేకాని ఆయన దగ్గరికి వెళ్ళి మహానుటుడిలా పరమ ఉత్తముళ్ళ నిలబడకూడదు తప్పు చేస్తే ఈశ్వరా నిన్న తప్పు జరిగింది ఈ తప్పు చేశాను వేరొకసారి నా జీవితంలో ఇటువంటి తప్పు జరగకుండా నేను ఉద్రేకం పొందకుండా నన్ను కాపాడండి అని నువ్వు చెప్పుకోవాలి దానికి శరణాగతి అని పేరు దుర్జటి కళహస్తీశ్వర శతకంలో శరణాగతి చేశాడు రోషీ కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబుల ధన సంపత్ భ్రాంతి వంచాలతల్ కోశీ కోయదు నామనం బీకుగా సక్రియల్ చేసి చేయదు దీని తుళ్ళన చవే శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు ఏమి సుఖం లేదు అనిపిస్తుంది మళ్ళీ అదే సుఖం అడుగుతుంది ఏం పిల్లలు లేదు అనిపిస్తుంది మళ్ళీ పిల్లల వెంట పడుతుంది ఆ ఏం డబ్బు లేదు అంటుంది మళ్ళీ డబ్బు కోసం పలాడుతుంది ఇలా వదిలిపెట్టినట్టు ఉంటుంది మళ్ళీ ఇలా పట్టుకుంటూ ఉంటుంది దీన్ని నేను ఆపలేకపోతున్నాను శంకరా మీరు దీన్ని నిగ్రహించండి అన్నాడు అంటే శరణాగతి అన్న మాటకు అర్థం ఏంటంటే మీ బలహీనత మీరు పరమేశ్వరుడికి చెప్పడం దానికి శరణాగతి అంటే అర్పడేది రెండో మార్గం మనమే ధర్మ ధార్మికంగా బతకకపోతే అది భగవంతుడికి చెప్పాలి అమ్మవారితో చెప్పాలి వెళ్ళి అమ్మా ఇలా అవుతోంది నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను తప్పు చేస్తున్నాను అమ్మా నువ్వు నాకు నందు అనురక్తి అని ఆవిడ దగ్గర ఒప్పుకొని బలహీనత చెప్తే ఆవిడ అనుగ్రహిస్తుంది మీరు మళ్ళీ నన్ను ప్రశ్నేస్తారు నాకు తెలుసు అసలు కామం ఆవిడ ఇవ్వకపోతే దరిద్రం వదిలిపోయిందిగా అసలు కామం పెట్టడం ఎందుకు ఆవిడే పెట్టబట్టి కదూ ఈ ఈ అల్లరంతా వచ్చింది పెట్టకుండా ఉంటే గొడవ వదిలిపోనుగా ఆవిడెందుకు పెట్టిందంటే ఒక ఉత్తమమైనటువంటి ప్రయోజనం కోసం ఆవిడ కామాన్ని ఇచ్చింది కామము మనసులో పుట్టి అది ధర్మబద్ధమై ప్రహృష్టమైనటువంటి మనసుతో భార్యాభర్తల సంగమం వల్ల తేజోవంతమైన కొడుకు పుడతాడు వాళ్ళిద్దరి ఎందు అనురక్తి లేదనుకోండి అనురక్తి లేకపోతే తేజో విహీనమైన సంతానం కలుగుతుంది అనురక్తి చేత తేజోవంతమైన సంతానం కలుగుతుంది బాలకాండ స్కందోత్పత్తిలో అదే చెప్తారు కాబట్టి ఇప్పుడు అటువంటి కొడుకు పుడితే పితృరుణం నుంచి విముక్తుడు అవుతాడు పితృరుణం నుంచి విముక్తుడు అవ్వాలంటే కామ ఉండాలి కానీ కామము ధర్మబద్ధము కావాలి నీ భార్య ఎందుంది అదేం బంధించదు అదేం పట్టుకోదు అదే సీతమ్మంటుంది నివత్తయ మనోమత్త స్వజనైక్రియతాంబల నీ వారి ఎందు నీ మనస్సుంచుకో ధర్మం అయిపోయింది నీ వారి ఎందు మనస్సుకోకపోతే ప్రమాదానికి కారణమైపోదు కాబట్టి ఇప్పుడు ఆవిడెందుకు ఇచ్చింది పితృరుణం నుంచి విముక్తుడివి కా ఇచ్చింది కానీ అది మన బలహీనతగా మారిపోతే అదే అమ్మవారితో చెప్పాలి అందుకే బల శరణాగతి ఎంత గొప్పదో తెలిసాండి అసలు శరణాగతి శరణాగతి నోటితో చెప్పడం కాదు శరణాగతి త్రికరణ శుద్ధిగా చెయ్యగలిగితే నయ్యితి నయ్యితి నయీతి నయ్యతి అంటూ జ్ఞాన మార్గంలో వెళ్ళినప్పుడు చిట్ట చివర ఏ లక్ష్యాన్ని చేరుతాడో శరణాగతి మార్గంలో కూడా అదే ప్రయోజనానికి వెంటనే వెళ్ళిపోతాడు సజ్జ ఫలితం ఉత్తరక్షణం వెళిపతాడంతే అంత గొప్పది శరణాగతి ఎందుచేత అంటే మీరిక్కడ ఒక విషయాన్ని బాగా పసిగట్టవలసి ఉంటుంది నేను ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు ఒక రాజుగారు యుద్ధం చేస్తున్నాడు మత్తగజం మీద నిలబడి శత్రువులతో యుద్ధం చేస్తున్నాడు పక్కన ఓ బంటు కనబడ్డాడు వాణ్ణి అన్నాడు యుద్ధం చేస్తూ ఇవాళ రాత్రి తొమ్మిది గంటలకు ఒకసారి నా శిబిరంలో కలు అన్నాడు ఆ సైనికుడు అన్నాడు నేను సామాన్యమైన సైనికుణ్ణి రాత్రి సైనాధిపతులు వస్తారు మండలాధికారులు వస్తారు ప్రజల్ని అక్కడ రాజ్యం పరిపాలనలో ఉన్న ఉన్నతాధికారులు వస్తారు మీ దగ్గర విషయాలు కనుక్కోవడానికి నిర్ణయానికి మంత్రులు వస్తారు తొమ్మిది గంటలకి నేను మిమ్మల్ని ఎలా కలవగలను వాళ్ళందరూ వెళ్ళాక రావాలప్పటికీ తెల్లవారిపోవచ్చు మీరు కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు ఎలా కలుస్తాను సామాన్య అన్నాడు ఇది నీ దగ్గర ఉంచుకో ఉంగరం నిశిరెడ్ వాడు చూశాడు ఇలా ఉంగరం వంక అది రాజముద్ర తన రాజు ఉంగరం కాదు శత్రురాజు ఉంగరం అది అడిగిపోయాడు అయ్య బాబో శత్రురాజు ఉంగరం ఇచ్చాడు నాకు మాట్లాడకు అది పట్టుకుని పావు తొక్కు తొమ్మిదికి ఎవ్వరిని అడక్కు నా దగ్గరికి వస్తానని అలా దూరంగా తిరుగుతుండు చాలు తొమ్మిది అయ్యేటప్పటికి నేను నా దగ్గరికి తీసుకొచ్చేస్తాను తావు తొక్కు తొమ్మిది అయింది శత్రురాజు ఉంగరం చేత్తో పట్టుకుని ఎవ్వరిని అడగకుండా అలా దూరంగా చీకట్లో తిరుగుతున్నాడు రాజుగారు అక్కడ పడుకున్నది పహరా కాస్తున్న సైనికులు వచ్చి పట్టుకున్నారు ఎందుకు తిరుగుతున్నారు అని ఇక్కడన్నాడు ఆయన ఏం చెప్పద్దు అన్నాడు రాజు ఏమీ చెప్పలేదు ఎందుకు తిరుగుతున్నాడు వీడిక్కడ వీడికి అవసరం లేదే రాజుగారి శిబిరం దగ్గరే ఒళ్ళంతా విధిగారు శత్రురాజు ఉంగరం దొరికింది ఇప్పుడు ముందు ఎవరు వాడిని తీసుకెడతాడో వాడికి పదోన్నత వస్తుంది అందుకు గబగబా ముందు రాజుగారి దగ్గరికి తీసుకెళ్లారు మహారాజా శత్రురాజు ఉంగరం ఉంది వీడి దగ్గర తీసుకొచ్చాం మహారాజు అన్నాడు నేను మాట్లాడతాను మీరు బయటికి వెళ్ళిపోండి అన్నాడు అని ఉరే ఉంగరం ఉన్నవాళ్ళు వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట శత్రురాజు ఉంగరం ఉంది కాబట్టి తొమ్మిది అయ్యేపడికి నా దగ్గరికి వచ్చేసావు చూసావా అది శత్రురాజు ఉంగరము అని తెలిస్తే చాలు నీకు పనికొచ్చింది ఇది నన్ను పాడు చేస్తోంది ధర్మబద్ధము కావట్లేదు అందుకని నేను పాడైపోతున్నానని నువ్వు గుర్తుపట్టగలిగితే చాలు అమ్మవారికి ఆ మాట త్రికరణ శుద్ధిగా చెప్తే చాలు అమ్మవారు జోక్యం చేసుకుని తన దగ్గరికి తీసుకెళ్తుంది రక్షించేస్తుంది కానీ నోటితో ఉత్తినే వెళ్ళి నేను ఆయన చెప్పమన్నాడమ్మా అందుకు చెప్తున్నాను అని చెప్తే కాదు ప్రకరణ శుద్ధిగా నేను ధార్మికంగా బ్రతకలేకపోతున్నాను సాధన చేయలేకపోతున్నాను కనీసం ఒక్కొక్కటైనా విడిచిపెట్టలేకపోతున్నాను చిన్న చిన్నవి కూడా విడిచిపెట్టలేకపోతున్నాను ఎప్పుడూ ప్రలోభాలే లేదు పరమేశ్వరుడు జోక్యం చేసుకుంటే తప్ప నా జీవితం చక్కబడదు అని నువ్వు భగవంతుడికి చెప్తే దాన్ని శరణాగతి అంటాడు అందుకే కలియుగంలో భగవంతుడు రెండు ప్రధాన సాధనములు ఇచ్చాడు కలి నుండి తప్పుకోవడానికి ఒకటి సంస్కారవంతమైన పుణ్యమునందు అనువృత్తమైనటువంటి మనస్సుని సాధన చేత ఏర్పాటు చేసుకోవడం రెండవది అలా లేనప్పుడు శరణాగతి చెయ్యడం శరణాగతి ఉత్తర క్షణంలో ఈశ్వరుడు వచ్చేసేటట్టు చేస్తుంది రుక్మిణీదేవి ఇచ్చి లేఖ పంపించింది లేక పంపించి ధనుల ఆత్మీయతమో నివృత్తి కొరకై గౌరీషు మర్యాద యవ్వని పాదంబుజతోయమందుములుగన్వంచురో అట్టి నీ అనుకంపన్ వ్రతచర్యన్ నితచర్యన్ మందజన్మంబులన్ నిన్నే చింతించుతూ ప్రాణముల్ విడచదన్ని కంబు ప్రాణేశ్వర శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా సింహము పాలి చొమ్ము గోమాయువు కోరు చందమున ఈ దురాక్కుడు చైచ్యుడు నీ పదాంబుజాయనైన నన్ను వడిదా వాడు ఎరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్ అని ఆ తల్లి నువ్వు వెంటనే వచ్చి నన్ను రక్షించాలండి చదివాడంతే లేఖ శరణాగతి ఇదిగో వస్తున్నానన్నాడు వెనక్కి వెళ్ళి అన్నయ్యకి కూడా చెప్పలేదు రథం ఎక్కేశాడు బుచ్చద విదర్భ భూమికి చొచ్చద భీష్మకు నిబురము సురచిరలీలం తెచ్చద బాలన్ వేల్మిడి వచ్చద డంబురి పులు వచ్చిన బోరన్ అన్నాడు గబగబా బయలుదేరి వచ్చేశాడంతే శరణాగతి ఉత్తరక్షణం క్షణం ఇచ్చేసి ఒకటి సాధనన్నా చెయ్యాలి అంటే సాధన ఎందు ఒడుదుడుకులుంటాయి మనసు వెంటనే మాట వినదు అది వింటలేదని దానితో ఘర్షణ పడకుండా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటొక్కొక్కటైనా దుర్గుణములు ఉడిచి విడిచిపెట్టే ప్రయో ప్రయత్నం చెయ్యాలి అసలు నేను ఏమీ చేయలేకపోతున్నాను అనుకుంటే ఆ విషయం భగవంతుడికి చెప్పాలి అది శరణాగతి ఇప్పుడు సంసాధన అన్న మాటకు అర్థం ఏమిటంటే మనసుని సంస్కారవంతం చేసుకోవడం అందు మీకు నేను ఇందాక చెప్పా పునర్జన్మ దాని మీదే ఆధారపడుతుంది అని అదే ఓ రామాయణం గురించో భాగవతం గురించో భారతం గురించో మహాత్ములైనటువంటి గురువుల గురించో ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు అనుకోండి ఉత్తర జన్మలో మళ్ళీ గొప్ప విద్వాంసుడై పుడతాడు తండ్రి దగ్గర చక్కగా అభ్యాసం చేసి అనుష్ఠానం చేసి పరమేశ్వరుడు ఎందు చేరుతాడు మంచి జన్మ రావాలంటే మనసు సంస్కారవంతము కావాలి సంస్కారము మనసుకి కలగాలంటే ఐదు ఇంద్రియముల గుండా లోపలికి మీరేం తీసుకుంటున్నారన్న దాన్ని బట్టి మనసు సంస్కారం పొందుతుంది నేను చాలా గంభీరమైన విషయాన్ని ప్రస్తావిస్తున్నాను మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాల్సి ఉంటుంది దీన్ని నేను ఒక మొక్క అనుకోండి ఆ మొక్క బ్రతకాలి అంటే అబ్బా దొరక్క దొరక్క దొరికిందండి మొక్క నాకు దాని మీద ఎంత ప్రేమో అని తీసుకొచ్చి మా పడగ్గదిలో పెట్టాను అనుకోండి దానికి వెళుతు ఎక్కడి నుంచి వస్తుంది రెండో రోజు చచ్చిపోతుంది మీద నాకు ప్రేమ ఉండే అది వర్ధిల్లాలంటే దానికి నీళ్లు పొయ్యాలి సూర్యరశ్మి తగలాలి మేకలు తినేయకూడదు చీడ పట్టకూడదు పురుగులు పట్టకూడదు కాపాడుకోవాలా వద్దా అప్పుడైనా అది పెద్ద చెట్టు అవుతుంది అలాగే అసలు మనస్సు సంస్కారవంతము కావాలనుకోండి మనస్సులోకి మనస్సుని ప్రభావితం చేసేవి ఏవి పెడుతున్నాయి అన్నది ప్రధానం ఇది సాధన నీకు ఇచ్చిన జ్ఞానేంద్రియములు ఐదింటి గుండా లోపలికి వెడుతూ ఉంటాయి విషయములు అవి ప్రభావితం చేస్తాయి మనసుని నేను కంటితో ఏది చూస్తున్నానో మనసు దాన్ని పట్టుకుంటుంది అందుకే ధ్యానంలో దీపం వంక చూడండి అంటారు దేన్ని పట్టుకోవడమైనా కష్టమేమో కానీ దీపం వంక అలా చూశాను అనుకోండి ఒక్క క్షణం దీప శిఖ ఇలా వెలుగుతూ ఉంటుంది కళ్ళు అనుకోండి కళ్ళ ముందు కదులుతూ దీపశిఖ కనపడుతుంది నేను ఏది చూస్తున్నానో అది నా మనసుని ప్రభావితం చేస్తుంది నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను అలా నడిచి వెళ్ళిపోతున్నాను ఒక వ్యక్తి తీవ్రమైన వేగంతో కారులో వెళ్ళిపోతున్నాడు ఓ కుక్కపిల్ల పరిగెట్టింది ఆ కుక్కపిల్ల అలా పరిగెత్తింది నేను వెనక్కున్నాను కుక్కపిల్ల కారు కింద పడిపోయిందేమో ఒక్క క్షణంలో నేను నిత్తుటి బుద్ధ చూస్తానేమో ఇప్పుడు నా మనస్సు స్వస్థతగా ప్రశాంతంగా ఉంటుందా ఏదో ఒకటి కనపడే వరకు ఉద్విగ్నతకి లోనైపోతుంది అబ్బా ఏమవుతుందో తవేగంగా వేగంగా వెళ్ళిపోయాడు అని అలా వెళ్ళిపోయిన తర్వాత కుక్కపిల్ల భయంతో ఉండిపోయి కారు చక్రాల అలా వెళ్ళిపోయేది బతికిపోయి కుయ్ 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 కుయ్యి అందనుకోండి హమ్మ బతికిందిరా బాబు ఇవి ఇవి చచ్చిపోవడం చూస్తే నిజంగా నా మనసు వికలం అయిపోయి ఉండేది అనుకుని ఈ దిక్కుమాల కుక్కపిల్లి ఇలాగైతే తిరుగుతుందో ఏమిటో అని గబుక్కుని పట్టుకుని తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడో పెట్టేసి మీరు వెళ్ళిపోతారా వెళ్ళిపోరా అయినా మీ మనసు మీద అది ఒక పది నిమిషాలు ప్రభావం చూపిస్తుంది అది ఏమైనా అయిపోయి ఉండుంటే అని ఒక విషయాన్ని మీరు చూస్తే మీ మనసు తీవ్రంగా కదిలింది నిరంతరం మనసుని పాడు చేసేవే చూస్తుంటే మనసు సాత్వికంగా ఎందుకుంటుంది ఉంటుందా ఉండమంటే సంస్కారం ఏర్పడమంటే ఏర్పడుతుందా ఒక్క నాటికి రాదు అలాగే చెవులు అందుకే వేదం ఇప్పుడు ఏం చెప్తుండంటే ఈ ఐదు జ్ఞానేంద్రియములు భగవత్పరములు అగుగాకా అని అడుగుతుంది చెవి వెంట అస్తమానం వినకూడనివే అన్ని విన్న తర్వాత మనసు దేని గురించి ఆలోచిస్తుంది అవే ఆలోచిస్తుంది వాసన ఏది రెచ్చగొడుతుందో ఏది రజోగుణాన్ని కల్పిస్తుందో అవే వాసన చూస్తున్నాడు మనసు తీవ్రంగా కదలకుండా ఎలా నిలబడుతుంది తినకూడనివి తింటున్నాడు మనసు వ్యగ్రతతో ఉండకుండా ఎలా ఉంటుంది ముట్టుకోకూడనివి ముట్టుకుంటున్నాడు మనసు వ్యగ్రత పొందకుండా ఎలా ఉంటుంది ఇప్పుడు మనసు సంస్కారవంతం కావాలి అని చెప్తున్నాయా చాలా మంచిగా ఉండండి అని చెప్పి కంటి నుంచి లోపలికి వెళ్ళకూడనివి చెవి నుండి లోపలికి వెళ్ళకూడనివి అన్నీ లోపలికి పంపిస్తున్నావు మనసు ప్రశాంతంగా ఉండు అంటే ఉంటుందా నాకు చెప్పండి మీకు నేను ఒక కుక్కపిల్ల ఉదాహరణ చూపించా కుక్కపిల్లకే అంత కదిలిపోతే ఎంత తీవ్రమైన ప్రభావం ఉంటుంది మనిషి మనసు మీద సంస్కారవంతము కానటువంటి మనసు నుండి పుణ్యకర్మ రాదు అసలు పుణ్యకర్మ చేశాడు అంటే దానికి వెనక ఒక అంకురం ఉంది అంకురానికి ముందు విత్తనం ఉంది బీజస్యం తరివంకురో జగం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయా కల్పిత దేశ కాల కలన వైచిత్ర చిత్రీకృతం అంటారు శంకరాచార్యులు వారు దక్షిణామూర్తి స్తోత్రంలో అసలు విత్తనం ఉంటే కదా అంకురం రావడం అంకురం వస్తే కదా చెట్టవడం అసలు సంస్కారం ఉంటే కదా మంచి ఆలోచన రావడం సంస్కారం మనసులో లేదనుకోండి పైశాచిక ఆనందాన్ని పొందడం మొదలు పెడుతుంది ఎవడో బాధపడుతుంటే వీడు సంతోషిస్తూ ఉంటాడు మంచి పని చేద్దాం మంచి పని చేద్దాం ఎవరికన్నా ఉపయోగపడదాం ఎవరి ఎవరైనా సంతోషపడితే మనం చూద్దాం అన్న ఆనందం ఒకటి మనసులోంచి ఉద్భుతము కావాలి అంటే ఏది ముందు లోపలికి వెళ్ళాలి మంచి విషయాలు లోపలికి వెళ్ళాలి మంచి విషయాలు లోపలికి వెళ్ళాయనుకోండి మంచి సంస్కారం ఏర్పడుతుంది మహాత్మా గాంధీ గారు రైలు పెట్టి చివరికి నిలబడ్డారు రైలు వెళ్ళిపోతాం అకస్మాత్తుగా ఈ చెప్పు జారిపోయింది ఒక ఆల్ది వెంటనే రెండో చెప్పు వదిలేశారు పక్కనున్న వాడు అన్నాడు అది రెండో చెప్పు వదిలేశారు ఎందుకన్నాడు ఆయన అన్నారు ఒక చెప్పు ఉంటే నాకెందుకు ఉపయోగపడుతుంది రెండు వదిలేస్తే దొరికిన వాడికి ఉపయోగపడతాడు అందుకే వదిలేశారు అంత ఉత్తరక్షణ నిర్ణయం ఎలా తెలియచేశారు అంటే మనసు సంస్కార భూయిష్టం అందుకే చిట్ట చివర తుపాకీ పెట్టి గుండు కాలిస్తే హే రామ్ హే రామ్ హే రామ్ అన్నారంటే ఎలా వస్తుందామాట ఇన్ని కోట్ల మంది వెళ్ళిపోతున్నారు భీష్మాచార్యుల వారికి స్వచ్ఛంద మరణం ఉంది కాబట్టి విష్ణు సహస్రం చెప్పారు దశరథ మహారాజు గారికి రాముడి మీద పుత్రవ్యామోహం ఉంది కాబట్టి రామా అన్నాడు సామాన్యుడు గాంధీ గారు హే రామ్ అంటూ వెళ్ళిపోయారంటే ఎంత సంస్కారవంతమైన పుణ్యపురుషుడయి ఉండాలి అటువంటి వారు మనకి జాతిపిత కావడం మనం ఎంత గర్వించదగ్గ విషయం కాబట్టి సంస్కారం అన్నది మనసుని పట్టుకోవాలి అంటే నువ్వు ఏమిచ్చి పెంచుతున్నావు దీన్ని ఎలా పెంచుతున్నావో మనసుని కూడా లోపల ఇచ్చి సంస్కారవంతం చేస్తున్నావు మీ ఇంటికి వస్తే రామాయణం ఆరు కాండలు కనపడతాయా భాగవతం పన్నెండు స్కంధాలు ఉంటాయా భారతం పద్దెనిమిది పర్వాలు ఉంటాయా నువ్వు చదవకపోతే పోను పువ్వు నమస్కారం పెడతావా ఇలా చుట్టూ కళ్ళు తిప్పితే భగవన్మూర్తులు కనపడతాయా మీ ఇంట్లో మాట్లాడుకునే మాటలు భగవత్ సంబంధమైనవి పెద్దవాళ్ల గురించి ఉంటాయా నువ్వు ఎప్పుడైనా మంచి విషయాలు చదువుతూ ఉంటావా అవి చదువుతూ ఉంటే సంస్కారవంతమైన మనసు ఏర్పడుతుంది నేను కూడా పుణ్యకర్మ చెయ్యాలి పుణ్యకర్మ అంటే ఒకరికి సేవ చెయ్యాలన్న సంతోషం నిన్ననే చాతుర్మాస్యం పూర్తి చేసి చెన్నై వచ్చినటువంటి కామకోటి పీఠాధిపతులు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి సేవ రెండు అక్షరాలు చిన్నది కావచ్చు చేయడానికి పెద్ద మనస్సు ఉండాలన్నారు ఎందుకని మీరు చూడండి లోకంలో నేను వీరికి సేవ చేశానంటాడు నిజంగా చెయ్యాలని కాదు ఎందుకో తెలుసా లోపల ఒక అహంకారం ఒకటి తృప్తి పొందుతూ ఉంటుంది అది ఉండకూడదు అది దాటగలగాలి ఎందుకని ఆయనకి లేదు నాకుంది నేను ఇస్తున్నాను ఆయనకి అన్నాను అనుకోండి ఇప్పుడు అందులో ఒక చిన్న గర్వం ఒకటి ఉంటుంది వాడికి లేదు నాకుంది నేను ఇస్తున్నాను ఇవ్వడం వరకు మంచిదే కానీ నిన్ను నువ్వు గెలుచుకోవడం చిన్న ప్రతిబంధకం వచ్చింది కాదు వాడు వాడున్నాడు వాడు నాకు ఇచ్చాడు ఓ లేనివాడిని చూపించాడు నువ్వు తీసుకెళ్ళి అక్కడ అని ఇప్పించాడు నాకు పుణ్యం ఇచ్చాడు నా జీవుణ్ణి కాపాడాడు వాడి నమస్కారం ఇప్పుడు ఆ లేనివాడిగా వాడు ఈశ్వరుడు నిజంగా వాడు లేనివాడు కాడు ఈశ్వరుడు అలా వచ్చి నా దగ్గర పుచ్చుకున్నాడు పుచ్చుకోవడానికి నాకు ఇచ్చాడు ఇప్పుడు నేను ఈశ్వరుడి చేతి ఉపకరణాన్ని అందుకే ఈ దేశంలో దానం చేశారనుకోండి దానం పుచ్చుకున్నవాడు నమస్కారం చేయడు శ్లోకంలో ఏంటి ఒకడికి అవసరం ఉంది ఒకటి దగ్గర అవసరం తీర్చగలిగిన శక్తి ఉంది ఒకడికి బట్టలు లేవు ఒకడి దగ్గర బోల్డ్ అని పంచల్చాపులు ఉన్నాయి ఓ అట్టుకెళ్ళి ఇచ్చాడు ఇప్పుడు పుచ్చుకున్నవాడు ఇచ్చినవాడికి నమస్కారం చేయాలా ఇచ్చినవాడు పుచ్చుకున్నవాడికి నమస్కారం చేయాలా పుచ్చుకున్నవాడు ఇచ్చినవాడికి చేయడు ఇచ్చినవాడు పుచ్చుకున్నవాడికి వాళ్ళకి దండం పెడతాడు ఎందుకని భాగవతంలో వామనమూర్తి ఘట్టంలో చెప్తారు విప్రాయ ప్రకటిత వరాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదశ్చరణిందాస్యామిన్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుంచేసాచి పూజించి బ్రహ్మ ప్రీతం అని ధారబోసే భువనం ఆశ్చర్యము పొందగా బ్రహ్మప్రీతం అని పరమేశ్వరుడు సంతోషించుగాక ఆయన రూపంలో వచ్చినవాడు ఈశ్వరుడు ఇవ్వగలిగినటువంటి ప్రజ్ఞనిచ్చింది ఆయనే లేకపోతే నేను ఎక్కడి నుంచి ఇస్తాను ఇవ్వగలిగానంటే ఆయన అనుగ్రహం కోటేశ్వరరావు గారు ఉపన్యాసం చెప్పారని పైకి కనపడుతుంది ఒక విషయం మీద మాట్లాడడానికి కావలసినటువంటి సమాచారం అంతా మెదడులో ఉన్నదాన్ని ఒక క్రమంలో బయటికి వచ్చేటట్టుగా చేసి ఆ మాట్లాడేటప్పుడు తీసినటువంటి ఊపిరిని వాక్కుగా మారుస్తున్నప్పుడు డొక్క పెట్టి టక్కని పట్టుకుందనుకోండి ఏం మాట్లాడతాను అలా పట్టుకోకుండా రెండు గంటల పాటు విషయాన్ని ఒక క్రమంలో వాక్యాలుగా మార్చగలిగినటువంటి ప్రజ్ఞనిచ్చి మాట్లాడిస్తున్న వాడు కూడా ఉన్నాడు వాడు మాట్లాడుతున్నాడు ఈ మైక ఉపన్యాసం మాట్లాడుతున్నది నేను మాట్లాడింది ఇది మాట్లాడుతోంది ఇది నా ముందు ఎలా ఉంటుందో వాడి ముందు నేను అలా ఉన్నాను అది పోతనగారు అందుకే పలికిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెత వేరుండుగాథ పలుకగనేలా నేనా పలుకుతున్నది రామచంద్రమూర్తి నా చేత పలికిస్తున్నారన్నారు మహానుభావుడు ఇది సనాతన ధర్మంలో సేవ మీరందుకే ఎప్పుడైనా ఒక విషయం గమనించండి సేవ అన్నది మొదట ఎవరి దగ్గర ప్రారంభం అవుతుందంటే భగవంతుడి దగ్గరే ప్రారంభమవుతుంది ఆయన చెయ్యనిది మనం చేసేది ఉండదు సేవ ఎక్కడ మొదలు భగవంతుడి దగ్గరే మొదలు మీరు భాగవతం చదవండి భాగవతంలో కృష్ణలీలలు అని ఉంటాయి లీలలన్నీ ఏమిటి కృష్ణలీలన్నీ సేవయే ఆయన కాడియుడి పడగల మీదకెక్కి తాండవం చేశాడు ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతం చేస్తే మనం అందులో ఇప్పటికీ చెప్పట్లేదు శ్రీవేంకటాద్రిశి శిఖరే శరస్రుతీ అంటూ స్వామి నువ్వు ఆ కాడుయుడి పడగల మీద పాదాలు పెట్టావు వెంకటాచల పర్వతాల మీద పాద వెంకటాచలం శిఖరం మీద పాదాలు పెట్టావు అంటాం ఆయన పావు మీద ఎక్కి నాట్యం చేయడం ఏమిటండి లోకంలో ఎవడైనా ఆ పావు పడగల మీద నూటొక్క పడగల మీదకి ఎక్కి నాట్యం చేయడం ఏమిటి అది కూడా మామూలుగానా ఏదో భయపడుతూ భయపడుతూ పడగల మీద కాళ్ళు పెట్టలేదు

నూటొక్క పడగలు ఎక్కి తొక్కుతూ దని తోక పట్టుకుంటే ఒక పడగ కింద కడితే ఇంకో పడగ మీదకి ఎక్కాడు మణులు బ బయటికి వచ్చేసాయి ముఖాలు బద్దలైపోయి నెత్తురు కారిపోయి ఎట్టి తపంబు చేసెనుకో ఎట్టి సుకర్మములు అచరించెను ఈ అహిపూర్వభవంబునందు మున్ని మహాత్ములకునైనా చూడక రాని ఈ మహనీయ పాదముల్ని స్వామి మహాత్ములు చూడలేదు ఆ పాదాన్ని శూరులు తొల్లియే విభుని శోభిత వట్టి చేసి నిష్కారణమైన ప్రేమ ఇది కంసుని చకొండు కలుగునే అంటాడు అక్రూరుడు కాళి గోటి కాంతి దొరక దొరంది ఆయన్ని చూడగలిగావు కాళీయుడు అని అంత దృష్టవంతుడివి నోటక్క పడగల మీద నాట్యం చేశాడు ఎవరి కోసం ఆయనకి సరదా నాట్యం చేయలేదు కాళీయుడు కాళింది మడుగులో ఉన్న కారణం చేత ఆ నీళ్లు తాగితే ఆవులు దూడలు చచ్చిపోతున్నాయి తెలియక తాగిన గోపాల బాలురు మరణించారు వాళ్ళని బ్రతికించాడు కాళీయుడు అక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలి అంటే పడగల మీద తాండవం చేశాడు పరమ సంతోషంగా పరమ ఆనందంగా నవ్వుతూ ఎవరి కోసం అది ఆయన కోసం కాదు గోపాలమాలుర కోసం నోరు లేని ఆవుల కోసం నోరు లేని దూడల కోసం